Hi, hello, welcome to box office. This is Tejaswi. నటసింహం బాలకృష్ణ ఊర మాస్ డైరెక్టర్ బోయపాటి కాంబోలో రూపొందుతున్న క్రేజీ సీక్వెల్ అఖండ 2. వీరిద్దరి కాంబోలో సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడంతో అఖండ 2 పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న crazy movie OG. Young talented director Sujeeth ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. గ్లిమ్స్ తోనే ఈ మూవీపై ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ కి చేరుకున్నాయి. అయితే ఇప్పుడు బాలయ్య అఖండ 2, పవన్ ఓజీ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడనున్నాయని వార్తలు వస్తున్నాయి. మరి నిజంగానే బాలయ్య, పవన్ బాక్సాఫీస్ దగ్గర పోటీ పడనున్నారా? అఖండ 2 చిత్రాన్ని సెప్టెంబర్ 25న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా షూటింగ్ ప్రారంభించిన టైంలోనే అనౌన్స్ చేశారు. అయితే అనుకున్న ప్లాన్ ప్రకారం షూటింగ్ జరగడం లేదని, సెప్టెంబర్ 25న అఖండ 2 రాదని, అందుకనే సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. అయితే బోయపాటి మాత్రం జెట్ స్పీడ్తో షూటింగ్ చేస్తున్నారట. ప్రస్తుతం జార్జియాలో షూటింగ్ జరుగుతుంది. ఈ స్కెడ్యూల్తో పాటలు మినహా షూటింగ్ కంప్లీట్ అవుతుందని సమాచారం. ఆ తర్వాత సాంగ్స్ కంప్లీట్ చేసి అనుకున్నట్టుగానే సెప్టెంబర్ 25నే అఖండ 2 చిత్రాన్ని థియేటర్స్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక ఓజీ విషయానికి వస్తే వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసిన పవర్ స్టార్ ఇటీవల ఓజీ సెట్లో జాయిన్ అయ్యారట. ఈ మూవీకి 30 రోజుల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉందట. అంతా అనుకున్నట్లుగా జరిగితే ఈ క్రేజీ మూవీని సెప్టెంబర్ 26న రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఈ విషయాన్ని నిర్మాత దానయ్య డిస్ట్రిబ్యూటర్స్ కు చెప్పి బాలయ్య అఖండ 2 వచ్చిన నెక్స్ట్ డే ఓజీ వస్తే ఎలా ఉంటుందని అడిగారని తెలిసింది. ముందుగా సెప్టెంబర్ 5న రిలీజ్ చేయాలి అనుకున్నప్పటికీ దసరా హాలిడే సీజన్ కాబట్టి 26న అయితేనే బాగుంటుందని సీరియస్గా ఆలోచిస్తున్నారని టాక్. అయితే బాలయ్య, పవన్ మధ్య రాజకీయంగానూ వ్యక్తిగతంగానూ మంచి అనుబంధం ఉంది. అందుచేత ఇద్దరు హీరోలు తమ సినిమాలు పోటీ పడడానికి ఒప్పుకోకపోవచ్చు. మరి ఈ రెండు క్రేజీ సినిమాల రిలీజ్ విషయంలో ఏం జరగనుందో చూడాలి.